భూమి విశ్వానికి కేంద్రంగా లేదని మొదట ప్రతిపాదించింది కోపర్నికస్. భూమి సూర్యుని చుట్టూ తిరిగే వేగం గంటకు 1,07,200 కిలోమీటర్లు. భూమి యొక్క పైన గల పొర భూపటలం. భూమి యొక్క ఈ పొరలలో ఇనుము, నికెల్లు ఉన్నాయి. భూకేంద్ర మండలం. ఖండచలన సిద్ధాంతం ప్రతిపాదించింది ఆల్ఫ్రెడ్ వెజ్నర్. ఈ క్రింది వానిలో లారెన్షియాలో భాగం కానిది ఆఫ్రికా. గోండ్వానా లారెన్షియాలను వేరు చేస్తున్న సముద్రం టెథిస్. సూర్యుని చుట్టూ భూమి తిరిగే మార్గానికి గల పేరు కక్ష. ఈ క్రింది వానిలో గోండ్వానాలో అంతర్భాగం కానిది గ్రీన్లాండ్. సూర్యుడికి భూమికి మధ్య గల అత్యంత సమీప దూరం 147 కిలోమీటర్లు. గ్రీకు పదమైన ఎర్త్ యొక్క అర్థం పైవన్నీ అంటే నేల, మట్టి, పొడి నేల. పాంజియా అనగా గ్రీకులో అర్థం మొత్తం భూమి. 180 డిగ్రీల రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు: యాంటీ మెరిడియన్. ఎన్ని సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించింది? 1370 కోట్ల సంవత్సరాల క్రితం. భూమి లోపల గల పొరలు పైనుండి లోపలకు సరి అయిన వరుస క్రమంలో గుర్తించుము. భూపటలం, భూప్రవారం, భూకేంద్ర మండలం. భూమి యొక్క అంతర్నిర్మాణంలో ఈ పొరలలో సిలికేట్లు పుష్కలంగా ఉన్నాయి. భూప్రవారం. భూకేంద్ర మండలంలో ఈ క్రింది లోహాలు ఉంటాయి: ఇనుము, నికెల్. ఖండాలు, మహాసముద్రాలు ప్రస్తుత స్థితి వివరించుటకు ఖండచలన సిద్ధాంతం ప్రతిపాదించిన వారు ఆల్ఫ్రెడ్ వెజ్నర్. ఈ క్రింది వానిలో వసంత ఋతువులో జరగని పండుగ సంక్రాంతి. దసరా, దీపావళి పండుగలు జరిగే ఋతువు శరదృతువు. క్రింది వానిలో శిశిర ఋతువులో జరుపుకునే పండుగ లోహ్రీ. అర్ధరాత్రి సూర్యుని దేశంగా పిలువబడినది నార్వే. భూమి యొక్క అక్షం ధ్రువ నక్షత్రం వైపు వంగి తిరుగుటకు గల పేరు భూమి యొక్క అక్షం ధ్రువ నక్షత్రం వైపు వంగి తిరుగుటకు గల పేరు పొలారిటీ ఆఫ్ ఎక్సిస్. ఉత్తరార్ధగోళంలో శరత్కాలం ఏర్పడు కాలం సెప్టెంబర్ 23. భూమి అక్షం ఎన్ని మేర డిగ్రీలు వంగి ఉంటుంది? 23 1/2 డిగ్రీలు. భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు తూర్పున ఉదయించి పడమర అస్తమించుటకు గల కారణం భూమి పడమర నుండి తూర్పుకు తిరగడం వలన. కర్కట రేఖపై సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడే రోజు జూన్ 21. లిథో అంటే గ్రీకు భాషలో రాయి, బయోస్ అనగా జీవం అని అర్థం. భూమి మీద ఉన్న ఆవరణాల సంఖ్య 4. భూమి చుట్టూ ఉండే సన్నటి గాలి పొరను ఈ విధంగా పిలుస్తారు: వాతావరణం. ప్రపంచంలో ఎత్తైన జలపాతం ఏంజెల్ జలపాతం. భారతదేశం నందలి అగ్నిపర్వతాలు బారెన్, నార్కోండం. పై రెండు. ఫుజియామా అగ్నిపర్వతం ఈ దేశంలో కలదు? జపాన్. సిసిలీలోని అగ్నిపర్వతం స్ట్రాంబోలి. కర్ణాటక రాష్ట్రంలోని శరావతి నదిపై గల జలపాతం జోగ్. కింద సన్నగా పైన వెడల్పుగా ఉండే లోతైన లోయను వి ఆకారపు లోయ అంటారు.